హాయ్ అండి, welcome to my channel. మనకు వెళ్ళడానికి ఎంతో కష్టంగా ఉన్నా ఎంతో ఇష్టంగా వెళ్ళే టెంపుల్ ఏదన్నా ఉంది అంటే అదే తిరుపతి అండి. తిరుపతి వెళ్ళడానికి చాలాసార్లు ఆలోచిస్తాము, దర్శనానికి ఎంత టైం పడుతుంది, ఎంత జనాలు ఉంటారు, మనం వెళ్ళగలమా లేదా అని ఆలోచిస్తాం కదా. అయినా ఇష్టంగా వెళ్తూనే ఉంటాము. మేము ఇక్కడ తిరుపతికి వచ్చేసాము. ఇక్కడ మేము శ్రీవారి దర్శనానికి టికెట్లు బుక్ చేసుకుంటున్నాము. నేను మా హస్బెండ్ ఇద్దరం బుక్ చేసుకున్నాము. మేము 20 మెంబర్స్ వచ్చాము. 10 మెంబర్స్ ఏమో నార్మల్ దర్శనానికి వెళ్ళారు, 10 మెంబర్స్ ఏమో శ్రీవాణి దర్శనానికి బుక్ చేసుకున్నాము. ఈ శ్రీవాణి దర్శనానికి చాలా లైన్ ఉందండి. మాకు టికెట్ దొరకడానికి కనీసం 1 అవర్ అన్నా టైం పట్టింది, అంత జనాలు ఉన్నారు. మళ్ళీ మేము యాక్చువల్లీ VIP break దర్శనానికి బుక్ చేసుకున్నాము. కాకపోతే ఏదో ఉత్సవాలు జరుగుతున్నాయంట, అందుకని బ్రేక్ దర్శనం క్యాన్సిల్ అయ్యింది. అందుకని మేము శ్రీవాణి టికెట్ బుక్ చేసుకున్నాము. మిగతా వాళ్ళు నార్మల్ దర్శనానికి రెడీ అయ్యారు. మనకు తిరుపతి అనగానే ఏం గుర్తుకొస్తుంది? ఒకటి గుండు గుర్తుకొస్తుంది, రెండు లడ్డు గుర్తుకొస్తుంది కదా. ఇక్కడ మా వాళ్ళు గుండు చేయించుకొని స్నానాలు చేసి రెడీ అయ్యారు. వీళ్ళు ఇప్పుడు దర్శనానికి వెళ్తారనమాట. దర్శనానికి వెళ్ళడానికి డ్రెస్ కోడ్ ఉంటుంది తిరుపతిలో. అదే పంచనన్న లుంగి అన్న బనీను షెల్లా అంతే. డ్రెస్సులు జీన్స్ అవన్నీ ఏమి వేసుకోవద్దు. నాకైతే ఈ పద్ధతి బాగా నచ్చింది, ట్రెడిషనల్గా ఉంటుంది కదా, మనకు కూడా చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది, ఒక డ్రెస్ కోడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది కదా. నాకు నచ్చింది. మామూలుగా లేడీస్ అయితే పట్టు చీరలు కట్టుకోవాలంట, జెంట్స్ అయితే ఇట్లా పంచ లుంగి అట్లా వేసుకోవాలంట. మేమైతే అట్లాగే రెడీ అయ్యాము. మేము ఇక్కడ అన్నదానంలో అన్నం తినడానికి వెళ్తున్నాము. ఇక్కడ వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది కదా, అందులో ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది, అందుకని ఉంటుందంట. అందుకని మేము బయలుదేరాము. కానీ తిన్నాక కూడా చాలా టేస్ట్గా ఉంది. తిన్న తర్వాత అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే శిఖరం అనమాట. మామూలుగా దర్శనం చేసుకోలేని వాళ్ళు అట్లా శిఖర దర్శనం చేసుకుంటారంట. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, మా బాబాయ్ చెప్తారు కోనేటి స్నానము, వరాహస్వామి దర్శనము, తర్వాత శ్రీవారి దర్శనం, ఈ మూడు కంపల్సరిగా చేయాలి అని చెప్పారు. కాకపోతే నాకైతే కోనేటి స్నానం దర్శనం అది లభించలేదు, కోనేటి స్నానం చేయలేదు. వరాహస్వామి దర్శనం లభించింది, శ్రీవారి దర్శనం లభించింది. నేను మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా శ్రీవారి దయ వల్ల నాకు కూడా కోనేటి స్నానం అదృష్టం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదా ఉత్సవాలు జరుగుతున్నాయని, ఇక్కడ బార్గేట్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. మేము వచ్చిన రూట్లో మళ్ళీ వెళ్దామంటే అక్కడ మొత్తం గేట్లు క్లోజ్ చేసేసారు. మేము చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఉత్సవాలకు స్వామివారికి తీసుకొస్తున్నారు ఉత్సవ విగ్రహాలను. స్వామివారు వచ్చే ముందు ఫస్ట్ ఏనుగులను తీసుకొచ్చారు, తర్వాత సన్నాయి వాళ్ళను, అంటే భజన మండలి ఉంటుంది కదా, భజన మండలి వాళ్ళని తీసుకొచ్చారు. తర్వాత స్వామివారిని తీసుకొచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఇట్లాంటి అకేషన్స్ ఏమన్నా ఉంటే టీవీలో చూడడం తప్ప నేను నిజంగా అయితే ఇప్పటి వరకు చూడలేదు. నేను వచ్చాను, చాలాసార్లు వచ్చాను తిరుపతికి, కానీ నాకైతే అంత అదృష్టం లభించలేదు. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ ఈ రోజే చూశాను. మాకు టైం ఉండడం వల్ల ఏమో నేనైతే చాలా చూశాను. ఈసారి చాలా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. ఇక్కడ సేవా భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒక్కసారైనా తిరుపతిలో సేవ చేయాలని అనుకుంటారంట. అందరికీ అట్లాంటి అదృష్టం రాదు. ఇక్కడ రీల్స్ చేస్తుంటారు కదా మామూలుగా యూట్యూబ్లో, ఇక్కడే చేస్తారండి. నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది, అందుకే వీడియో తీశాను. మీకు తిరుపతిలో నచ్చిన ప్లేస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. మీరు ఈ మధ్య రీసెంట్గా తిరుపతి వెళ్ళారా కూడా కమెంట్ చేయండి.